సిపిఐ జాతీయ నేత సురవరం సుధాకర్ రెడ్డి మరణం చాలా బాధాకరమని తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. సుధాకర్ రెడ్డితో తనకు అత్యంత సన్నిహిత సంబంధం ఉందని తెలిపారు. హిమాయత్ నగర్లోని సిపిఐ పార్టీ కార్యాలయం ముగ్ధ భవన్లో సిపిఐ జాతీయ నేత సురవరం సుధాకర్ రెడ్డి పార్థివ దేహానికి తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి పూలమాల వేసి నివాళులు అర్పించి వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సురవరం సుధాకర్ రెడ్డి మరణం చాలా బాధాకరమని అన్నారు. ఆయనతో తనకు అత్యంత సన్నిహిత సంబంధం ఉందని తెలిపారు. ఆయన అనునిత్యం ప్రజల అభ్యున్నతికి కృషి చేశారని, నమ్మిన సిద్ధాంతం కోసం చివరి వరకు ఎర్రజెండా వదలని గొప్ప నాయకుడని కొనియాడారు. ఆయన తాను ఒకరిపైన ఒకరం పోటీ చేసుకున్న మంచి మిత్రులమన్నారు. చాలా సందర్భాలలో ఆయన తనకు ప్రజల సమస్యలను వివరించేవారని తెలిపారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకున్నారు.
శాసన మండలి అధ్యక్షులు గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, రాష్ట్ర మంత్రివర్యులు వివేక్ గారు కమ్మడి సుధాకర్ రెడ్డి గారికి నివాళులర్పిస్తా ఉన్నారు. శాసన మండలి తెలంగాణ రాష్ట్ర శాసన మండలి అధ్యక్షులు గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, రాష్ట్ర మంత్రివర్యులు జి వివేక్ గారు సుధాకర్ రెడ్డి గారికి నివాళులు అర్పించడం జరుగుతుంది. సుధాకర్ రెడ్డి గారికి నివాళులు అర్పించడానికి వివిధ రాష్ట్రాల నుంచి కూడా ప్రముఖులు వచ్చారు. వారిని రావాల్సిందిగా కోరుతున్నాను.